గద్వాల్ ప్రజలకు, గద్వాల్ నియోజకవర్గ ప్రజలకు, ప్రతి పల్లె గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. గద్వాల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, లీడర్స్, బీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్న ప్రజల ఎప్పుడు ధైర్యంగా ఉండాలి. ప్రభుత్వాలు మారినంత మాత్రాన బీఆర్ఎస్ ఎక్కడ వెనక్కు తగ్గదు. అలాగే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు మనకి అండదండలుగా ఉంటాడు. అలాగే doctor R S Praveen Kumar sir ఆధ్వర్యంలో గద్వాల్ నియోజకవర్గానికి కేసీఆర్ సారు ఆదేశాల మేరకు నూతనంగా గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరికొద్ది రోజుల్లో కీలక వ్యక్తి రాబోతున్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ అభిమానులు, నాయకులు అందరూ గతం మాదిరే బీఆర్ఎస్ పార్టీని ముందుకు నడిపించాలని నేను గద్వాల్ నియోజకవర్గ ప్రజల్ని నమస్కరిస్తున్నాను. అయితే ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్న అరాచక పాలన, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలు కాలేదు, అనేక సంఘటనలు ఈరోజు మనం కళ్ళార్తో చూస్తున్నాం. రైతులు ఆత్మహత్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, ప్రతి సమస్యలు అనేటివి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనకి కంటికి కనిపిస్తున్నాయి. గతంలో కేసీఆర్ సార్ ఉన్నప్పుడు గురుకులాలు ఎంత చక్కగా ఉన్నాయో మనము కళ్ళార్త చూశాం. ఈరోజు గురుకులాల్లో తాగునీటి సమస్యల నుంచి భోజన వసతి నుంచి అన్ని రకాలుగా సమస్యలే ఉన్నాయి. ఈరోజు ప్రతి సమస్యను వెతుక్కుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో ఎందుకేశంరా బాబు ఈరోజు కాంగ్రెస్ పాలనకి పట్టం కట్టాము అని పురుగుల మందు తాగి రైతులను మనం చూస్తున్నాం మిత్రులారా. అయితే ఈరోజు కాంగ్రెస్ చేస్తున్న గారడి అంతా ఇంత కాదు. మన జెండా, మన ఇంటి జెండా గులాబీ జెండా. ప్రతి వారి గుండెల్లో గులాబీ జెండాని నిలుపుకోండి. రాబోయే రోజుల్లో మరల మన ప్రభుత్వమే వస్తుంది, దానికి చింత చెయ్యకండి అని కూడా నేను గద్వాల్ నియోజకవర్గ ప్రజల తరపున అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా నేను చెప్తున్నాను. K C R sir, K T R sir, Harish Rao sir, Praveen Kumar sir ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం మరలా రాబోతున్నది. అందరికీ జై తెలంగాణ, జై కేసీఆర్, జై ఆర్ఎస్పి.